Taste Daily. Taste the Daily.
IndiGo సంక్షోభంతో దేశంలోని విమాన ప్రయాణికులు పడరాని కష్టాలు పడుతున్న దృశ్యాలు అన్ని ఎయిర్పోర్ట్స్ లో కూడా కనిపిస్తున్నాయి. వేలల్లో టికెట్ ధరలు చెల్లించి ఎయిర్పోర్టుల్లో పడిగాపులు కాస్తున్న ప్యాసింజర్లను చూస్తుంటే ఇలాంటి పరిస్థితులకు కారణమైన వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాలి అనే ఆగ్రహం సర్వత్రా వ్యక్తమవుతోంది. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లలో కనిపించే ప్యాసింజర్ల కష్టాలు ఇప్పుడు ఎయిర్పోర్టుల్లో కూడా కనిపించడానికి ప్రధాన కారణం ఇండిగో ఎయిర్లైన్స్.
దగ్గర పెట్టుకో, లేడీ గొడవ పెడితే.
త్వరలోనే ఈ సంక్షోభం ముగుస్తుంది అని సంస్థ ప్రకటిస్తున్నా ఆ దిశగా చర్యలు చేపడుతున్నారా అంటే ఖచ్చితంగా అవునని చెప్పలేని పరిస్థితి. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో ఎయిర్లైన్స్ సంస్థలు కొత్త బుకింగ్స్ ని ఆపేస్తూ ఉంటాయి. పరిస్థితి చక్కబడిన తర్వాత మళ్ళీ టికెట్ బుకింగ్స్ ఓపెన్ చేస్తాయి. కానీ ఇండిగో ఎయిర్లైన్స్ మాత్రం ఈ సంక్షోభ సమయంలో కూడా ప్రయాణికుల నుంచి దోపిడీకి పాల్పడుతూ ఉండడం విస్మయం కలిగిస్తోంది. నిబంధనలను తమకు అనుకూలంగా మార్చుకుని ప్రయాణికుల నుంచి వేలకు వేలు దండుకునే విధంగా ఇండిగో ఎయిర్లైన్స్ చేస్తున్న కుట్రలు విస్తుగొలిపేలా ఉన్నాయి.
ఇక్కడ కూర్చోండి సార్.
చాలా చోట్ల సర్వీసులు రద్దు చేస్తున్న తరుణంలో కూడా కొత్త సర్వీసులకు యథాతథంగా బుకింగ్స్ కొనసాగిస్తోంది ఇండిగో ఎయిర్లైన్స్. ఈ సమస్య గురించి తెలియని వాళ్ళు, సమస్య సద్దుమణిగిందేమో అని భ్రమిస్తున్న వాళ్ళు కొంతమంది ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుంటున్నారు. ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతోంది.
దగ్గర పెట్టుకో, లేడీ గొడవ పెడితే.
ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, సమస్య పరిష్కారం కాలేదని తెలిసిన వాళ్ళు ఇక చేసేదేమీ లేక తమ టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇలా టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్న వాళ్ళ నుంచి వేలల్లో క్యాన్సిలేషన్ ఛార్జెస్ వసూలు చేస్తోంది ఇండిగో. ఒక రకంగా ఇది ఘరానా దోపిడీ అని చెప్పాలి. ప్రయాణికులు తమంతట తాముగానే తమ టికెట్స్ క్యాన్సిల్ చేసుకునే విధంగా చేసి వాళ్ళ నుంచి వేలల్లో క్యాన్సిలేషన్ ఛార్జెస్ దండుకుంటోంది ఇండిగో.
ఏమంటే ఇదే అప్డేట్.
డీజీసీఏ నిబంధనల ప్రకారం సర్వీస్ రద్దయితే క్యాన్సిలేషన్ ఛార్జీలు వసూలు చేయకూడదు. పైగా ప్రయాణికులకు అదనపు సదుపాయాలు కూడా కల్పించాల్సిన బాధ్యత కంపెనీపై ఉంటుంది. కానీ తమ సర్వీస్ని రద్దు చేస్తున్నట్టు ప్రయాణికులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు ఇండిగో. దీంతో వాళ్లే టికెట్స్ క్యాన్సిల్ చేసుకుని తమకు క్యాన్సిలేషన్ ఛార్జెస్ చెల్లించేలా చేస్తోంది సంస్థ. ఎయిర్లైన్స్ లో సంక్షోభాన్ని సృష్టించిన ఇండిగో దాన్ని పరిష్కరించకపోగా ఇలాంటి సమయంలో ప్రయాణికుల్ని నిలువునా ముంచేస్తోంది.
నేను మొన్నటి నుంచి కూడా ఇబ్బంది పడుతున్నా. అది ఏ రోజు ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుంటే ఆ రోజు వెళ్ళి హోటల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోవటం, మళ్ళీ రావటం. ఈ రోజు రీషెడ్యూల్ చేశారు. ఈ రోజు రీషెడ్యూల్ చేసిన తర్వాత ఇది కూడా క్యాన్సిల్ అయింది. రేపు కూడా అవదంటున్నారు. సోమవారంకి ఏమైనా ఆలోచిస్తూ ఉంటున్నారు. చిన్నపిల్లలు ఉన్న మహిళలు అయితే వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. అందరూ ఇక్కడే రైల్వే స్టేషన్లో ఎలా కింద పడుకుంటున్నారు అట్లా పడుకోబెడుతున్నారు. వీళ్ళు కూడా వాళ్ళు ఇండిగో ఎయిర్లైన్స్ కూడా వాళ్ళ చేతులు ఎత్తే పరిస్థితి. వాళ్ళు కూడా ఏంటంటే ఇంకా మించి అయిపోయింది, వాళ్ళకి కొలాప్స్ అయిపోయింది సిస్టము.
ఫస్ట్ డే అంతా ఎయిర్పోర్ట్ లోపల ఉన్నాము. నిన్న ఈవినింగ్ బయటకు వచ్చాము. వాళ్ళే రీఫండ్ అని చెప్పేసి, లేదంటే ఆల్టర్నేటివ్ ఫ్లైట్ అని చెప్పేసి తీసుకొచ్చారు. తీరా చూస్తే ఆల్టర్నేటివ్ ఫ్లైట్స్ 8న, అది కూడా కన్ఫర్మ్ కాదని తెలిసింది. తర్వాత ఇంకా మేము రీఫండ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళు రీఫండ్ కూడా ఇవ్వట్లేదు. 2 to 7 days అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత మేము ఇంకా బయటకు వచ్చేసి లగేజ్ అవి తీసుకొని ఎయిర్ ఇండియా ఏమన్నా ఆల్టర్నేటివ్ చూసుకున్నాం అనమాట.